Star9 News కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే, ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమంలో పాల్గొన్నారు ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తి. ప్రభుత్వం ఏర్పడి 100 రోజులైన సందర్భంగా కే కోటపాడు మండలం మేడిచర్ల గ్రామంలో రాష్ట్రం మొత్తం ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇంటింటికి ఎమ్మెల్యే వెళ్లి ప్రజలకు ఈ 100 రోజుల్లో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏమేమి మంచి పనులు చేశారో వివరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బండారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఈ 100 రోజుల్లోనూ అనేక మంచి కార్యక్రమాలు చేస్తుందని, పెన్షన్లు పెంచి ప్రతి నెలలో 1వ తేదీన అందిస్తుందని, అలాగే నిరుద్యోగులకు అవకాశాలు కల్పించడానికి ఎస్ఈజెడ్లు ఏర్పాటు చేయడానికి భూసేకరణ చేస్తున్నామని, దీపావళికి ఆడవారికి ఉచితంగా గ్యాస్ సిలిండర్ కూడా అందిస్తామన్నారు.
అవుతున్నాయి. ఆ నీరు రైతాంగానికి దమ్ములు స్టార్ట్ అవుతున్నాయి. దమ్ములకి ముందు వరి ఉడుపులకు ముందు ఏం తీసుకోవాలో ఆ జాగ్రత్తలు నేను తీసుకోకపోతే మరి నేనే బాధ్యుని అవుతానని మొత్తం రిజర్వాయర్లన్నీ ఒకసారి విజిట్ చేసి, వర్షాకాలం ముందు విజిట్ చేశాను. మళ్ళా వర్షాకాలం వచ్చిన తర్వాత రిజర్వాయర్ ఫుల్ అవుతున్నప్పుడు కూడా వాడుకున్న ఇబ్బందులు ఏమిటో కూడా ముందు ఆ రిజర్వాయర్ చూడడం జరిగింది. ఇవన్నీ చూస్తూ నేను కొన్ని స్థానిక సమస్యలే కాకుండా కొన్ని సమస్యల్ని ఇక్కడ మాకంటూ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాడుగుల అభివృద్ధిలో కూడా భాగస్వాములు కావాలి. నిత్యం డ్రైన్లో, కాలువలో, బోర్లు ఎప్పుడూ ఉంటాయి. కొన్ని కార్యక్రమాలు చేపట్టాలన్న ప్రణాళికతో ఆ రోజు రమేష్ ఎంపీ గారు కానీ, నేను కానీ, ఎన్డీఏ ప్రభుత్వం కానీ మేము కొన్ని హామీలు ఇచ్చాం. దాని మీద కూడా దృష్టి కేంద్రీకరించి ఇప్పటి నుంచి అనుకుంటే కానీ ఏదో 2 ఏళ్ళ తర్వాత చూసుకుందాం, 3 ఏళ్ళ తర్వాత చూసుకుందాం అంటే అనుమతి దృష్ట్యా అవి జరిగే పని కావు. ఎప్పటి నుంచో మనం పునాది వేసుకొని మొక్క నాటుకుంటేనే అది ఫలితం వస్తుంది తప్ప మనకు కావాలంటే పళ్ళు రావు. ఆ దృష్టిలో నేను ముందు మన మాడుగుల నియోజకవర్గంలో పెద్ద సమస్య నిరుద్యోగ యువత. చదువుకున్న కుర్ర వాళ్ళందరూ కూడా ఇన్నాళ్ళ వ్యవసాయం.